హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ holi festival ఎలా జరుపుకున్నారు? కొంచెం నాతో కూడా షేర్ చేసుకుంటారా కామెంట్ రూపంలో? అయితే ఇంకెందుకు ఆలస్యం, కామెంట్ చేసేయండి.
మా festival ఎలా జరిగిందో మీరే చూసేయండి. మేమైతే చిన్న పిల్లలు ఉన్నారు కదండి, అందుకని కొంచెం హెర్బల్ కలర్స్ వాడామన్నమాట. ఎందుకంటే పిల్లల కళ్ళల్లో కలర్స్ పడితే కళ్ళు ఇన్ఫెక్షన్ వస్తాయి కదా, సో అందుకని మేము కొంచెం న్యాచురల్ కలర్స్ వాడామన్నమాట. ఇవైతే బెలూన్స్ చూడండి, మేమైతే పిల్లల్ని అందరినీ ఆడిపిస్తున్నాము. మామూలుగా అయితే మా పిల్లల కోసం మా వీధిలో పిల్లలందరూ వచ్చి డైలీ ఆడుకుంటారనమాట. సో holi festival కదా, ఇంకా మా హస్బెండ్ పిల్లలందరినీ పిలిచి హోలీ ఆడిపిస్తున్నారు. అన్ని వాటర్ అన్ని బకెట్లలో పోసి మా ఇంటి దగ్గరే అందరినీ పిలిచి హోలీ ఆడిపిస్తున్నాము. ఇక్కడ మీకు నేను ఒక ముఖ్య విషయం చెప్పాలి. అది ఏమిటంటే, ఈ కాలంలో కొందరు ఎందుకు చిన్నపిల్లలు ఆడుకుంటుంటే సపోర్ట్ చేయడం లేదు అవుట్డోర్ గేమ్స్కి. ఎందుకు అవుట్డోర్ గేమ్స్ కొంచెం బాగుంటాయి కదా, మైండ్ కూడా చురుగ్గా ఉంటుందన్నమాట, యాక్టివ్గా మన మైండ్ చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకు అవుట్డోర్ గేమ్స్కి ఈ మధ్య పేరెంట్స్ కానీ పెద్దలు కానీ సపోర్ట్ ఎందుకు చేయడం లేదు నాకైతే అర్థం కావడం లేదు. ఇండోర్ గేమ్స్ ఎప్పుడు సెల్ చూస్తూనే దానికే అడిక్ట్ చేస్తున్నారు తప్ప పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ అవుట్డోర్ గేమ్స్కి సపోర్ట్ చేయడం లేదనమాట. మన పక్కింటి వాళ్ళు కానీ ఎదురింటి వాళ్ళు కానీ అడు అరుస్తున్నారనమాట పిల్లల్ని ఆడుకుంటే కూడా, రే మా ఇంటి దగ్గరికి వెళ్ళక ఆడొద్దండి, వెళ్ళండి, పక్కకి వెళ్ళి ఆడుకోండి అని అరుస్తున్నారు. మా ఇంటి దగ్గర అయితే అలా ఉన్నారనమాట కొంతమంది అయితే. ఇలా ఎందుకు చేస్తున్నారో నాకైతే అర్థం కావడం లేదు. సో మేమైతే పిల్లల్ని మా ఇంటి దగ్గరికే వచ్చి ఆడిపించుకుంటూ ఉన్నామన్నమాట. చూడండి, పాపం కలర్స్ కూడా వాళ్ళే తెచ్చారు, వాళ్ళ దగ్గర తెప్పించామన్నమాట కలర్స్ బెలూన్స్ అయితే. ఇంటి దగ్గరే బాగా ఆడిపించాం పిల్లలందరినీ. మా పిల్లల్ని కూడా మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలతో కలిపి ఆడిపిస్తున్నాం అనమాట. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో, మేము కూడా ఎంజాయ్ చేసామన్నమాట పిల్లలతో. చూడండి వీడైతే రా అక్క రా అక్క నువ్వు కూడా రా హోలీ ఆడదామని చెప్పి పిలుస్తున్నాడు అనమాట. చాలా హ్యాపీగా ఉంటుంది కదా పిల్లలతో కలిసిపోయి ఆడుకుంటుంటే, మనకు కూడా మైండ్ చాలా రిలాక్సింగ్గా ఉంటుంది అనమాట. ఏ టెన్షన్స్ ఉన్నా కూడా పిల్లలతో ఆడుకుంటే కొంచెం మైండ్ సెట్ బాగుంటుంది.
నాకైతే పిల్లలతో కలిసిపోయి ఆడుకోవాలనిపిస్తుంది అనమాట. వీళ్ళలాగే బెలూన్స్తో కొట్టుకుంటూ హోలీ చేసుకుంటూ కలర్స్ కొట్టుకుంటూ నీళ్ళు చల్లుకుంటూ బాగా ఎంజాయ్గా ఉంటుంది కదా వీళ్ళలాగా ఆడుకుంటే. కానీ ఒక ఏజ్ అంటూ ఉంటుంది, ఒక లెవెల్ అంటూ ఉంటుంది. మనం ఆ లెవెల్లో ఎంజాయ్ చేయాలనుకున్నా కూడా ఎంజాయ్ చేయలేం. సో అందుకే చెప్తున్నాను, మీ పిల్లల్ని కానీ ఇప్పుడు మీరున్న టీనేజ్ కానీ బాగా ఎంజాయ్ చేయండి. ఒక ఏజ్ ఒక లెవెల్ వచ్చిన తర్వాత ఎంజాయ్ చేయాలనుకున్నా కూడా ఎంజాయ్ చేయలేమన్నమాట. ఏ టైంలో జరిగేది ఆ టైంలో కూడా జరిగిపోవాలి. మేమైతే మా పిల్లలతో హోలీ ఇలా ఎంజాయ్ చేసాం. మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు హోలీ? కామెంట్ చేయండి ప్లీజ్. నా వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Bye bye, take care.